సమాజాన్ని ఉద్ధరించడానికి విద్య ఉపయోగపడాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు పేర్కొన్నారు. విద్యాశాఖ ఆధ్వర్యంలో తుమ్మలపల్లి క్షేత్రయ్య వారి కళాక్షేత్రంలో నిర్వహించిన విలువల విద్యా సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నైతికత అనేది కుటుంబంలో ప్రారంభం కావాలని అన్నారు. కుటుంబం అనేది భగవంతుడు మనకు ఇచ్చిన గొప్ప వరమని చెప్పారు. తల్లిదండ్రుల మాట వింటే నైతిక విలువలు అలవాటవుతాయని తెలిపారు. అమ్మకు చెప్పలేని పని జీవితంలో ఎప్పుడూ చేయకూడదని అన్నారు. విద్యార్థులు వృద్ధిలోకి వస్తే సంతోషపడే వ్యక్తి గురువని చాగంటి కోటేశ్వరరావు విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు.